వక్ఫ్ సవరణ బిల్లు 2025కు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోద ముద్ర వేశారు. దీంతో వక్ఫ్ సవరణ బిల్లు చట్టంగా మారింది. ముసల్మాన్ వక్ఫ్ రద్దు బిల్లు 2025కు కూడా ముర్ము ఆమోదం తెలిపారు. ఈ విషయాన్ని కేంద్రం ఒక ప్రకటనలో తెలిపింది. ఇటీవల వక్ఫ్ సవరణ బిల్లుకు ఉభయ సభలు ఆమోదం తెలిపాయి. బుధవారం లోక్సభలో వక్ఫ్ బిల్లుపై 13 గంటలకు పైగా చర్చ జరిగిన తర్వాత ఓటింగ్ ప్రక్రియ నిర్వహించారు. బిల్లుకు అనుకూలంగా 288 మంది, వ్యతిరేకంగా 232 మంది సభ్యులు ఓటేశారు. రాజ్యసభలో బిల్లుకు అనుకూలంగా 128 మంది, వ్యతిరేకంగా 95 మంది సభ్యులు ఓటేశారు. వక్ఫ్ సవరణ బిల్లు రాజ్యాంగ చెల్లుబాటు అంశాన్ని కాంగ్రెస్, ఎంఐఎం ఎంపీలు సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. మరోవైపు వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసన ఉద్యమానికి నాయకత్వం వహిస్తామని All India Muslim Personal Law Board తెలిపింది. చట్టాన్ని పూర్తిగా రద్దు చేసే వరకు అన్ని మత, సామాజిక సంస్థలు కలిసి ప్రచారం కొనసాగుతుందని పేర్కొంది.